భగవద్గీత. ఈ పేరు వినగానే మనకేం గుర్తొస్తుంది? ఒక పవిత్ర గ్రంథం, పూజించే పుస్తకం, అంతేనా? కాని అది అంతకంటే చాలా ఎక్కువ. నిజానికి మన రోజువారీ జీవితంలో ఎదురయ్యే స్ట్రెస్, కన్ఫ్యూజన్కు అదొక ప్రాక్టికల్ గైడ్ లాంటిది. ఈరోజు మనం దానిలోంచి కొన్ని అద్భుతమైన పాఠాలు తెలుసుకుందాం. మనలో చాలామందికి కొన్నిసార్లు అనిపిస్తూ ఉంటుంది కదా, జీవితంలో ఎటో వెళ్తున్నామో తెలీదు, అంతా గందరగోళంగా ఉంది, ఏం చేయాలో అర్థం కావట్లేదని. తీసుకునే ప్రతి నిర్ణయం ఒక పెద్ద పరీక్షలాగా, వేసే ప్రతి అడుగు ఒక అనుమానంగా అనిపిస్తుంది. అయితే ఇక్కడ ఆశ్చర్యపోయే విషయమేంటంటే, సరిగ్గా ఇలాంటి ఒక ఫీలింగ్తోనే వేల ఏళ్ల క్రితం ఒక గొప్ప కథ మొదలైంది. మన ఇవాల్టి సమస్యలకి ఆనాటి పురాతన విజ్ఞానానికి మధ్య ఉన్న కనెక్షన్ ఏంటో ఇప్పుడు చూద్దాం. సరే, మరి మొదటి సెక్షన్లోకి వెళ్దాం. అసలు ఒకప్పుడు యుద్ధభూమిలో చెప్పిన కథ ఈరోజు మన జీవితాలకి ఒక మాన్యువల్లాగా ఎలా మారిందో చూద్దాం. గౌర్ గోపాల్దాస్ గారు చాలా చక్కగా చెప్తారు. భగవద్గీత అనేది కేవలం ఒక రిలీజియస్ బుక్ కాదు, అదొక లైఫ్ మాన్యువల్. అంటే జీవితాన్ని ఎలా జీవించాలో చెప్పే ఒక గైడ్ అనమాట. మరి ఈ గైడెన్స్ ఎక్కడ మొదలైందో తెలుసా? ఒక తీవ్రమైన కన్ఫ్యూజన్ మధ్యలో. కథలో ఒక గొప్ప యోధుడు అర్జునుడు యుద్ధం మధ్యలో నిలబడి ఏం చేయాలో పాలుపోక పూర్తిగా గందరగోళంలో పడిపోతాడు. ఇది మనందరి కథే. ఆ యుద్ధభూమి మన మనస్సే. మన జీవితంలో ఎన్నోసార్లు మనం కూడా అర్జునుడిలాగే నిలబడతాం, ఏం చేయాలో ఏం చెయ్యకూడదో తెలియక. అప్పుడు కృష్ణుడు ఒక మెంటర్లా వచ్చి సమాధానాలివ్వడు. బదులుగా మనలోని శక్తిని మనకే గుర్తు చేస్తాడు. చాయిస్ మన చేతుల్లోనే పెడతాడు. అదే కదా అసలైన గైడెన్స్ అంటే. సో గీత నుంచి వచ్చే మొట్టమొదటి అత్యంత పవర్ఫుల్ మెసేజ్ ఏంటంటే, మన ముందున్న సవాళ్లు ఎంత పెద్దవిగా కనిపించినా వాటిని ఎదుర్కొనే శక్తి మనలోనే ఉంది. మన కన్ఫ్యూజన్, మన ప్రాబ్లమ్స్, మన బాధలు అన్నీ మన సంకల్పం ముందు చిన్నవే అయిపోతాయి. రైట్, ఇక గీత నుంచి గౌర్ గోపాల్ దాస్ చెప్పిన మూడు ముఖ్యమైన పాఠాల్లోకి వెళ్దాం. మొదటి పాఠం, జీవితంలో వచ్చే ఎత్తుపల్లాలను ఎలా తట్టుకోవాలి. అంటే ఈ అప్స్ అండ్ డౌన్స్ మధ్యలో మనం స్థిరంగా ఎలా ఉండాలి అనే దాని గురించి.
ఇక్కడ ఒక అద్భుతమైన పోలిక ఉంది. జీవితంలోని సక్సెస్, ఫెయిల్యూర్ని ప్రకృతిలోని ఎండాకాలం, చలికాలంతో పోల్చారు. చూడండి, సమ్మర్ వస్తుంది, వెళ్తుంది, వింటర్ వస్తుంది, వెళ్తుంది. ఏది పర్మనెంట్ కాదు కదా. అలాగే గెలుపోటములు కూడా, అవి వస్తూ పోతూ ఉంటాయి. చలికాలం వచ్చిందని మన పనులు ఆపేస్తామా? లేదు కదా. మరి జీవితంలో కష్టం వచ్చినప్పుడు మన ప్రశాంతతను ఎందుకు పోగొట్టుకోవాలి? రెండింటినీ సహించడం నేర్చుకోవాలి.
ఓకే, ఫెయిల్యూర్ మనల్ని డిస్ట్రాక్ట్ చేస్తుందని మనందరికీ తెలుసు. కానీ అసలు పాయింట్ ఏంటంటే సక్సెస్ కూడా మనల్ని అంతే డిస్ట్రాక్ట్ చేస్తుంది. ఎలా అంటారా? గెలుపు మనస్సులో అహంకారాన్ని నింపుతుంది, మనల్ని మన అసలు దారి నుంచి పక్కకు లాగేస్తుంది. అందుకే గౌర్ గోపాల్దాస్ అంటారు, మనం మన విజయాన్ని కూడా తట్టుకోవడం నేర్చుకోవాలి అని. ఎందుకంటే రెండూ మనల్ని పరధ్యానంలో పడేస్తాయి. సరే, బయట ప్రపంచంలో వచ్చే ఎత్తుపల్లాలను ఎలా తట్టుకోవాలో చూశాం. కాని మన లోపలి ప్రపంచం సంగతేంటి? మన మనసు అదే కదా మనల్ని ఎక్కువగా ఇబ్బంది పెట్టేది. సో రెండో పాఠం, మన అతిపెద్ద అడ్డంకి అయిన మనసునే మన అతిపెద్ద ఆస్తిగా ఎలా మార్చుకోవాలనే దాని గురించి. గీత ఒక సింపుల్ కాని చాలా పవర్ఫుల్ విషయం చెప్తుంది. మన మైండే మన బెస్ట్ ఫ్రెండ్ లేదా మన వర్స్ట్ ఎనిమీ. ఈ రెండింటిలో ఏదవుతుందనేది పూర్తిగా మన చేతుల్లోనే ఉంది. దానికి మనమిచ్చే ట్రైనింగ్పై ఆధారపడి ఉంటుంది. ట్రైనింగ్ లేని మనసు ఎప్పుడూ సాకులు చెప్తూ మనల్ని వెనక్కి లాగుతుంది. అదే ట్రైన్ అయిన మనసు మనల్ని ముందుకు నడిపిస్తుంది. దీనికి ఒక సింపుల్ ఎగ్జాంపుల్ చూద్దాం. మన అందరికీ జరిగేదే. పొద్దునే వర్కౌట్ కోసం అలారం పెట్టుకుంటాం. అలారం మోగుతుంది. అప్పుడు మనం మనసేం చెప్తుంది? అరే, నిన్న రాత్రి లేటుగా పడుకున్నావు కదా, ఈ రోజుకి రెస్ట్ తీసుకో, రేపట్నుంచి చేద్దువుగానిలే అని చెప్తుంది. చూసారా, ఇదే మనసు శత్రువులా పని చేయడమంటే. సాకులు చెప్పి మనల్ని ఆపేస్తుంది. మరి ఈ శత్రువును ఫ్రెండ్గా ఎలా మార్చుకోవాలి? దానికి కొన్ని మార్గాలున్నాయి. మెడిటేషన్, మంచి పుస్తకాలు చదవడం, సరైన మనుషులతో సమయం గడపడం, ఇవన్నీ మన మైండ్కి మనమిచ్చే ట్రైనింగ్ అన్నమాట. మనస్సును మన కంట్రోల్లోకి తెచ్చుకోవడానికి ఇవి హెల్ప్ చేస్తాయి. ఇక చివరి పాఠం. ఇది చాలామందికి కొంచెం ఛాలెంజింగ్గా అనిపించచ్చు. అదేంటంటే, ఇతరుల సక్సెస్ను మనం ఎలా చూస్తాం? మన పక్కవాళ్ల విజయాన్ని చూసినప్పుడు మనం ఎలా రియాక్ట్ అవుతాం? ఇది మన ఆలోచనా విధానాన్ని పూర్తిగా మార్చేగల పాఠం. ఒకసారి నిజాయితీగా ఆలోచిద్దాం. మన ఫీల్డ్లోనే ఉన్న ఇంకొకరు మనకంటే బాగా సక్సెస్ అయితే మనకు ఫస్ట్ వచ్చే ఫీలింగేంటి? నిజంగా చెప్పాలంటే చాలామందికి కొంచెం అసూయ, అభద్రత కలుగుతాయి కదా? మామూలుగా అయితే మన రియాక్షన్ ఎలా ఉంటుంది? అభద్రత, అసూయ, ఈర్ష్య, వాళ్ళని ఎలాగైనా దెబ్బతీయాలనిపిస్తుంది. కాని గీత ఏం చెప్తుందంటే ఆ రియాక్షన్ను మార్చుకోమని, అసూయ పడటానికి బదులుగా వాళ్లనుంచి స్ఫూర్తి పొందమంటుంది. ఆ ఈర్ష్యను ఒక ఆకాంక్షగా మార్చుకోమంటుంది. వాళ్ల సక్సెస్ చూసి మనం కూడా ఇంకా మెరుగుపడాలని అనుకోవాలి. దీన్ని గౌర్ గోపాల్ దాస్ ఎక్స్ ఫ్యాక్టర్ అంటారు. అంటే ఏంటంటే, ఒక వ్యక్తిలో ఉన్న అద్భుతమైన టాలెంట్ కేవలం వాళ్ల సొంత ప్రయత్నం వల్ల వచ్చింది కాదు. అది దైవమిచ్చిన ఒక గిఫ్ట్. ఆ గిఫ్ట్ని వాళ్ళు తమ కృషితో మెరుగుపరుచుకుంటున్నారు, అంతే.
ఇప్పుడు ఆలోచించండి, మనం ఒకరి టాలెంట్ను చూసి అసూయపడుతున్నామంటే దాని అర్థం ఆ గిఫ్ట్ ఇచ్చిన ఆ దైవాన్ని మనం అవమానిస్తున్నట్లే కదా. అదే వాళ్లనుంచి ఇన్స్పైర్ అయ్యామనుకోండి, మనం ఆ గిఫ్ట్ని, దాన్ని ఇచ్చిన దైవాన్ని గౌరవిస్తున్నట్లు. అప్పుడు వాళ్ల సక్సెస్ మనకు అసూయ కలిగించదు, మన ఎదుగుదలకు ఇంధనంగా మారుతుంది.
సో ఈ 3 పాఠాలను ఒక్కసారి కలిపి చూద్దాం. 1. లైఫ్లోని అప్స్ అండ్ డౌన్స్ని తట్టుకోవడం. 2. మన మనస్సుతో స్నేహం చేయడం. 3. ఇతరుల సక్సెస్లో దైవత్వాన్ని చూడటం. ఈ 3 కలిస్తే మనలో ఒక అద్భుతమైన అంతర్గత శక్తి, అంటే ఇన్నర్ ఫార్టిట్యూడ్ బిల్డ్ అవుతుంది.
సింపుల్గా చెప్పాలంటే 3 విషయాలు. 1. టాలరెన్స్. 2. మన మైండ్తో ఫ్రెండ్షిప్. 3. ఇన్స్పిరేషన్. ఈ మూడే మన అంతర్గత బలాన్ని పెంచే పాఠాలు. చివరిగా గౌర్ గోపాల్ దాస్ చెప్పినట్లు, సృష్టిలో సృష్టికర్త యొక్క వైభవాన్ని చూడటం మొదలుపెట్టండి. ఇతరుల సక్సెస్లో కాని, ప్రకృతిలో కాని, ప్రతి దాంట్లో ఆ సృష్టికర్త గొప్పతనాన్ని చూడగలిగితే ఇక అసూయకు చోటుండదు. కేవలం ఆరాధన, స్ఫూర్తి మాత్రమే మిగులుతాయి. జీవితాన్ని చూడటానికి ఇంతకంటే అద్భుతమైన దృక్పథం బహుశా ఇంకొకటి ఉండదేమో.